కోహ్లి కాదు, అతని వల్లే టీమిండియా గెలిచింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు రీచ్ అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అన్ని విభాగాల్లో ఆధిపత్యం ప్రదర్శించిన టీమిండియా ఐసీసీ champions trophy రెండు వేల ఇరవై ఐదు ఫైనల్కు దూసుకెళ్లింది. వరుసగా నాలుగు మ్యాచ్లకు నాలుగు గెలిచి ఓటమెరగని జట్టుగా టైటిల్ ఫైట్కు సిద్ధమైంది. మంగళవారం దుబాయ్ వేదికగా జరిగిన సెమీఫైనల్లో టీమిండియా సమిష్టంగా రాణించి నాలుగు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాను ఓడించిన విషయం తెలిసిందే. ఈ గెలుపుతో వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్లో ఆసీస్ చేతిలో ఎదురైన పరాజయానికి టీమిండియా ప్రతీకారం తీర్చుకుంది. మరోసారి విరాట్ కోహ్లీ తొంభై ఎనిమిది బంతుల్లో ఐదు ఫోర్లతో ఎనభై నాలుగు అసాధారణ బ్యాటింగ్తో టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో అతనిపై సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తుంది. అయితే విరాట్ కోహ్లీ కంటే శ్రేయస్ అయ్యర్ అసాధారణ ఫీల్డింగ్తో మ్యాచ్ను మలుపు తిప్పాడని నెటిజన్లు, క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ విజయంలో విరాట్ కోహ్లీ పాత్ర ఎంత ఉందో అయ్యర్ది కూడా అంతే ఉందని కామెంట్ చేస్తున్నారు. నిజానికి ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల అరవై నాలుగు పరుగులకు ఆల్అవుట్ అయింది. శ్రేయస్ అయ్యర్ సూపర్ రన్అట్తో ఆసీస్ పదిహేను ఇరవై పరుగులు తక్కువగా చేసింది. హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని దూకుడుగా ఆడుతున్న క్యారీ యాభై ఏడు బంతుల్లో ఎనిమిది ఫోర్లతో అరవై ఒక రన్స్ చేసినప్పుడు శ్రేయస్ అయ్యర్ స్టన్నింగ్ త్రోతో రన్అట్గా పెవిలియన్ చేర్చాడు. అతని త్రో దాటికి బంతి నేరుగా వికెట్కు తాకింది. క్యారీ రన్అట్ అవ్వకుంటే భారీ షాట్లు ఆడేవాడు. అప్పుడు ఆసీస్ రెండు వందల ఎనభై ప్లస్ రన్స్ టార్గెట్ నమోదు చేసేది. ఆ లక్ష్యాన్ని ఛేదించడం టీమిండియాకు కష్టంగా మారేది. ఈ క్రమంలోనే బౌలర్ల అసాధారణ ప్రదర్శన కనబరిచిన, చేజింగ్లో విరాట్ కోహ్లీ చెలరేగిన, ఆఖరిలో హార్దిక్ పాండ్యా మెరుపులు మెరిపించిన అయ్యర్ రన్అట్ చేయకుంటే టీమిండియా గెలిచేది కాదని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కోహ్లీతో కలిసి శ్రేయస్ అయ్యర్ కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడని గుర్తు చేస్తున్నారు. అద్భుతమైన ఫీల్డింగ్తో టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన శ్రేయస్ అయ్యర్కే బెస్ట్ ఫీల్డింగ్ అవార్డు దక్కింది. రవిశాస్త్రి చేతుల మీదుగా అయ్యర్ ఈ రికార్డును స్వీకరించాడు. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.